Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత. ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ హిందూ శక్తి శక్తులారా, ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా.
ఎవరికి సార్?
తాండూర్ హిందూ ఐక్యత. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందూ దేవాలయాలపై మరి అమ్మాయిలపై అక్కడ ఎంతో మంది హిందువులను ఊచకోత కోస్తూ అక్కడ భారతదేశం నుంచి కూడా కొంతమంది పై చదువులు అని చెప్పేసి చదువుకోవడానికి వెళ్ళినటువంటి మన మహిళలను ఆ ఫ్లైఓవర్ల కింద మరి ఎక్కడ పడితే అక్కడ అమాన అంటే చెప్పరానికి నోటితో చెప్పరాని అంత దుర్మాన దుర్మార్గంగా మాత్రం అక్కడ ఇస్కాన్ టెంపుల్ కరోనా సమయంలో ఆరు నెలల పాటు అక్కడ మతము జాతి కులము లేకుండా ప్రతి ఒక్కరికి అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ టెంపుల్ ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి ప్రపంచంలోని ఇలాంటి మనం మైనార్టీగా ఎక్కడైతే ఉన్నామో, హిందువులు ఎక్కడైతే మైనార్టీగా ఉన్నారో పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ మయన్మార్ కట్టించుకుంటున్నాడు. దయచేసి భారతదేశ ప్రధానమంత్రి కూడా ఒకటి కోరుకుంటున్నాం, అక్కడ ఉన్నటువంటి హిందువులను అందరినీ కూడా మన భారతదేశానికి, మన భారతదేశంలో రోహింగ్యాలు ఎక్కడి నుంచో వచ్చిర్రు. మయన్మార్ బంగ్లాదేశ్ చూస్తే, మన వెస్ట్ బెంగాల్ చూసినట్లయితే మరి అన్ని కూడా ఎవరికి కనపడట్లేదు. కొందరు నాయకులు అంటారు మన భారతదేశంలో కూడా ఇది కావాలి. అరే నీ అయ్య సొత్తు కాదు భారతదేశం. భారతదేశంలో ఈ అదే పరిస్థితి కానీ వస్తే, నిజంగా కూడా అదే పరిస్థితి కానీ వస్తే ఒక్కాజీ మహారాజ్ తయారై ఆ రోజుల్లో ఏ విధంగా అది తప్పకుండా ఈ రోజు కూడా జరుగుతుందని చెప్పేసి మరి నిజంగా కూడా ఈ అక్కడ ఉన్నటువంటి హిందువులను అందరికీ కూడా తప్పకుండా మన భారతదేశంలో నివాసాలు ఏర్పాటు చేసే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలి. మరి అదేవిధంగా మా హిందూ ఐక్య వేదిక నిన్న ఏర్పాటు చేసినటువంటి చిన్న సమయంలోనే ఇంతమంది మన కుల సంఘాలు కానీ, వ్యాపార సంఘాలు కానీ, మరి అందరు కూడా ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ సంఘాలు కానీ అందరికీ కూడా ఈ మన అనుకున్నటువంటి ఈ ర్యాలీని ఘన విజయం సాధించినందుకు మరి అందరూ కూడా సహకరించినందుకు అందరికీ ప్రతి ఒక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరం కూడా ఇదే మాదిరిగా మనం ఆ రేణుకెల్లమ్మ టెంపుల్ వరకు మనం ర్యాలీ ఉంటుంది కాబట్టి అక్కడ వరకు మనం అందరం కూడా సేమ్ పాదయాత్రకు వెళ్దాము.
తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు, పురుషులకు అత్యాచారాలు, హత్యలు, అదేవిధంగా దేవాలయాల్లో దోపిడీలు జరగడం చాలా బాధాకరము. వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. గత పదిహేను రోజుల నుంచి హిందువులపై దాడులు జరుగుతుంటే మన హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడైనటువంటి అసదుద్దీన్ ఓవైసీ అని ఒక కంచరగాడిది మరి ముస్లిం మీద దాడులు చేసినామని చెప్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను ఆయనకు, ఆయనకు ఏమాత్రం ఖురాన్ మీద నమ్మకం ఉంటే ఆ ఖురాన్ మీద ఒట్టు పెట్టి చెప్పమను ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయని, లేదంటే హిందువుల దాడుల్ని ఖండిస్తున్నామని చెప్పి ఆయన చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రధానమంత్రి మోదీ గారు కూడా దీని మీద కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. రెండు మూడు రోజుల్లో కూడా ఈ సమస్య ఒక పరిష్కారం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రధానమంత్రి ఏమైతే ఉందో చేతగాని ప్రథమ ప్రధానమంత్రి ఉండి ఆయన చేసింది కంట్రోల్ చేయలేక చేతగాక మన భారతదేశాన్ని రావడం చాలా బాధాకరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే అక్కడున్న మరి ప్రధానమంత్రి మోదీ గారు కానీ వెంటనే మరి అక్కడున్న హిందువులని కాపాడవలసిందిగా కోరుకుంటూ నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మనం ఇటువంటి ఈ రోజు బంద్ని మనం ప్రశాంతంగా నిర్వహించడం దీనికి.